మరి ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే posanikrishnamurali పరిస్థితి ఈ వయసులో ఇంత దయనీయంగా మారడానికి కారణం ఏంది? ఒక్క నోటి మాట. నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు. మరి నిజంగా ఈ రోజు ఎవరన్నా చూడండి, వాసిరెడ్డి పద్మ గాని, ఆయన రవిచంద్రారెడ్డి గాని, పార్టీ మారిన వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ బాలినేని శ్రీనివాసరెడ్డి గాని, ఇలాంటి చాలా మంది హేమాహేమీలు సైతము వాళ్ళు చెప్పేటి ఒకే ఒక మాట, తాడేపల్లి నుంచి స్క్రిప్ట్ వస్తేనే జీవీడి కృష్ణమోహన్, సజ్జల రామకృష్ణారెడ్డి గారు డిస్కషన్ చేసిన తర్వాతనే జగన్మోహన్ రెడ్డి గారితో వాళ్ళు ఒక స్క్రిప్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ స్క్రిప్ట్ ప్రకారమే మేము ఎవరు ఏ టైంలో స్పందించినా కూడా అది వారిచ్చిన స్క్రిప్ట్ ప్రకారమే అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు మీరు ఏమంటున్నారు, posanikrishnamurali గారిది ఇది ఇది అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు my home భూజాలో ఆయనకు 3 ఫ్లాట్లు ఉన్నాయని చెప్పేసి కిరాకార్పి ఏదో ఏబిఎన్ డిబేట్ లో చెప్పడం జరిగింది. పెద్దకాకాని దగ్గర ఏదో ఎకరాలు భూములు ఉన్నాయి, ఆయనకి నెలకు 16 లక్షలు రెంట్లే వస్తాయని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఎందుకు ఈ మాటలు, ఎందుకు, ఎవరి కోసం పరితపిస్తున్నావు? ఇప్పుడు నిజంగా నువ్వు ప్రజలకు సేవ చేయాలి, నిజంగా నీ ఫిల్మ్ ఇండస్ట్రీకి సేవ చేయాలనుకుంటే నీకు వచ్చిన 16 లక్షల్లో నీ సొంత లాభం కొంత మానుకొని తోటి వారికి పాటుపడబోయినట్టు నువ్వు మీ సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి చేయొచ్చు. ఈ రోజు ఏపీ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కి 5 ఏళ్ళు మీకు అంటే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో ఏమి ఒక అడుగు పడింది అనేది ఈ పొద్దు నువ్వు చెప్పలేని పరిస్థితి మీడియా ముందు.